మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే శని ఇక్కడ శనివారం నుంచి పోయిన శనివారం పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి, నాలుగో వారానికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. కన్యారాశికి సంబంధించి చూద్దాం. కన్యారాశి వాళ్ళకి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి రాశిలో శుక్రుడు, తృతీయంలో కుజుడు, షష్టమంలో రాహు, లాభంలో గురుడు. నాలుగు గ్రహాల యొక్క అనుకూలత కన్యారాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. దీనిలో ముఖ్యంగా రాశిలో శుక్రుడు ఉన్నారు. యాక్చువల్గా రాశిలో శుక్రుడు ఉండడం చాలా మంచిది. ఈ రాశికి ఆయన కూడా మంచి ఫ్రెండ్లీ ప్లానెటే. బట్ నీచ శుక్రుడు, సో ఎంత అందంగా తయారవుదామని చూసినా కూడా ఏంటో ఉన్న దానిలో ఇలాగేదో తయారవ్వాల్సి వస్తుంది అన్నట్టు పరిస్థితులు ఉంటే జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ అనమాట. శుక్రుడు అంత ప్లెజెంట్గా ఉందా అనుకున్నా చిన్న వెళ్తే ఏదో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ రాశికి సంబంధించి తృతీయంలో కుజుడి యొక్క సంచారం, పరాక్రమ స్థానంలో మంచి యోగకారకుడు ఇక్కడ కుజుడు, అదే I mean యోగకారకుడు అంటే పాపగ్రహం రీత్యా తృతీయ స్థానంలో పరమ పాపగ్రహం ఉండడం మంచిదే కాబట్టి పరాక్రమ స్థానంలో కుజుడి యొక్క సంచారం కూడా యోగిస్తూ ఉంది. అలాగే రాశికి షష్టమంలో రాహు యొక్క సంచారం, రుణరోగ శత్రుస్థానమైన ఈ స్థానంలో రాహు లాంటి ప్లానెట్ ఉండటం, అది పాపస్థానమే, పాపగ్రహం రాహు, అక్కడ రాహు సంచారం కూడా యోగిస్తుంది. ఇక దశమ స్థానంలో ఉండాల్సిన గురుడు అతిచారంతో లాభంలోకి వచ్చాడు. సో కన్యారాశి వాళ్ళకి చూస్తే చాలా వరకు కొంత పాజిటివ్ రిజల్ట్స్ కనిపిస్తూ ఉన్నాయి. మనం చూస్తే కనుక మూడు నాలుగు ఐదు ఆరు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది, శుక్ర, శని ఈ మూడు రోజులు కూడా ఈ రాశికి సంబంధించి జనరల్గా మనం అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. వారం ప్రారంభం తృతీయ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉంది. ఎప్పుడైతే ఈ రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా పరాక్రమ స్థానంలో చంద్రుడు యోగిస్తాడు, కుజుడు యోగిస్తాడు. కానీ మెయిన్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే అసలు ఈ రాశికి రాశి అధిపతి అయిన బుధుడు శత్రుక్షేత్రంలో పడ్డాడు తృతీయ స్థానంలో. దీనివల్ల అనవసరంగా ఎప్పుడు లేని విభేదాలు మీ సిబ్లింగ్స్తో వచ్చే ఆస్కారాలు ఉంటాయి, రిలేటివ్స్తో వచ్చే ఆస్కారాలు ఉంటాయి, కొలీగ్స్తో వచ్చే ఆస్కారాలు ఉంటాయి. తింట్రా బాబు వీళ్ళు ఇప్పుడు ఉన్నట్టుండి ఎంత బాగుండేవాళ్ళు అనవసరంగా ఎంత గొడవ పెట్టుకుంటున్నారేంటి అనే విధంగా అసలు వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టడం కూడా మనం ఇదే అన్నట్టుగా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అంత ఇరిటేషన్ తెప్పిస్తూ ఉంటాయి. సో కాబట్టి ఈ ఆదివారం వారం ప్రారంభం ఎవరన్నా ఇంటికి వెళ్ళినా, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినా, సిబ్లింగ్స్ ఇంటికి వెళ్ళినా అట్లాంటి కొన్ని మాట మాట వాళ్ళ యాటిట్యూడ్ మీ యాటిట్యూడ్ సరిపోకో పడకో అలాంటి ఫీలింగ్ అయితే కలిగే ఆస్కారాలు ఉన్నాయి. సేమ్ ఇక్కడ రవి కూడా నీచ సంచారంలో ఉంటున్నారు ధనస్థానంలో, కుటుంబ స్థానంలో. కాబట్టి రవి నీచ సంచారం కూడా ఫైనాన్షియల్ డ్రైనెస్, అన్నెసరీ విషయాల రీత్యా కొంచెం ఖర్చులు కూడా అయ్యే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. సోమ మంగళవారాలు చూస్తే చతుర్థ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఇక్కడ ఆల్రెడీ చతుర్థంలో చంద్రుడి యొక్క సంచారం నడుస్తూ ఉంటాం. మనం చూస్తే ఈ రాశికి రాశి అధిపతి ముఖ్యంగా కొద్దో గొప్ప గురుడు అతిచారంలో లాభస్థానంలోకి రావడం చాలా వరకు కూడా ఆ రాశి అధిపతి ఉచ్చులో ఉండటం వల్ల ఇక్కడ వాహనాలు రీత్యానో, ప్రాపర్టీస్ రీత్యానో, రియల్ ఎస్టేట్ రీత్యానో, కొంతవరకు బిజినెస్ పార్ట్నర్షిప్ రీత్యానో కొంత పాజిటివ్ రిజల్ట్స్ అనేవి గురువు గారి వల్ల అక్కడ కనిపిస్తూ ఉంది. అలాగే బుధ గురువారాలు చూస్తే పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, పంచమంలో చంద్రుడి యొక్క సంచారం నడుస్తుండటం, అలాగే పంచమంలో ఈ చంద్రుడి యొక్క సంచారం ఉండటం మెయిన్గా మనం చూస్తే కనుక ఈ కన్యారాశి వాళ్ళకి సంబంధించి ఇష్టమైన సంబంధాన్ని చేసుకోవడానికో లేకపోతే సంతానపరంగా మ్యారిటల్ లైఫ్లోనో ఇన్వెస్ట్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వ్యాపారానికి సంబంధించి వీటిలోనే కొంచెం ఏదో చిన్నపాటి ఇరిటేషన్ లాగా ఉంటుంటాయి. సో ఈ వీటి విషయాలు కొంచెం కేర్గా తీసుకోవడం, కేర్గా ముందుకెళ్ళడం మంచిది. శుక్ర శనివారాల్లో చూస్తే కనుక ఈ రాశికి షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఆల్రెడీ అక్కడ రాహు ఉన్నారు. సో ఏవో ప్రాబ్లం ఆరోగ్యం రీత్యానో, శత్రువుల రీత్యానో, కాంపిటేటర్స్ రీత్యానో వస్తుంది. బట్ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుని ముందుకెళ్ళడానికి చాలా వరకు ట్రై చేస్తారు. సో వచ్చే ప్రాబ్లం కూడా మీ మంచిగా అనుకోవాలి. ఆ ప్రాబ్లం రాకపోతే ఎంత దరిద్రం వదిలేది అనుకోరు అనమాట. సో కాబట్టి అది కూడా మంచిదే. సో కన్యారాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా ఏంటంటే రాశ్యాధిపతి తృతీయ స్థాన సంచారం. అసలు అనవసరమైన తిరుగుడు, చేసిన పని మళ్ళీ చేయటం, సరిగ్గా ఏంటి ఆలోచనలు, విపరీతమైన ఆలోచనలు ఏంటో ఉండటం, ఇలాంటివి ఏవో ఉన్నాయి. కాబట్టి ప్రియాంగ గుళికా శ్యామం, మీ రాశ్యాధిపతి అయిన బుధుడికి కొంచెం ఛార్జింగ్ పెట్టుకోండి. బుధుడి యొక్క గ్రా బుధుడి యొక్క పవర్ పెంచుకోవటం. ఇక్కడ సప్తమంలో శని యొక్క సంచారం నడుస్తూ ఉంది కాబట్టి వక్రంలో చాలా వరకు అప్పుడప్పుడు వెరీ క్లోజ్ రిలేటివ్స్తోనే, క్లోజ్ రిలేషన్స్తోనే, దగ్గర వాళ్ళతోనే అనవసరమైన మాట మాట రావటం, ఇలాంటివి వ్యాపారంలో కొంచెం వెరీ స్లో డౌన్గా ఉండటం, బిజినెస్ జాబ్ చేసే చోట కూడా కంపెనీ అంటూ కొంచెం చాలా డల్గా ఉంది అన్నట్టు పరిస్థితులు ఉంటాం. అంటే నీలాంజన సమావాసం చదువుకుంటూ ఉండండి డైలీ. అలాగే వెంకటేశ్వర స్వామి దర్శనం ప్రతి శనివారం చేసుకోవటం వల్ల కూడా ఈ రాశికి ఒక మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.